Hi friends, welcome to Swathi fashion tailors. మనం ఈరోజు హైనెక్ బ్లౌజ్ కటింగ్ అండి. ఇది వచ్చేసి ఫార్టీ టూ సైజు, కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ అనమాట. చాలా సింపుల్గా ఈజీగా టెన్ మినిట్స్లో టేప్ అనేది యూజ్ చేయకుండా ఏ విధంగా బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలో, మనకి ఆది బ్లౌజ్ ఇచ్చి సేమ్ ఆది బ్లౌజ్ లాగే మనకి స్టిచ్ చేయమని చెప్తున్నప్పుడు ఏ విధంగా స్టిచ్ చేస్తే మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీటర్ లైనింగ్ ముక్క అనమాట. ఇది ఇలా ఫోల్డింగ్స్ అనేవి మన వైపు ఉండేలాగా, ఆపోజిట్ వచ్చేసి ఓపెన్స్ ఉండేలాగా వేసుకున్నాను. కింద మార్జిన్ కోసం ఒక లైన్ అయితే కొట్టాను. ఇది వచ్చేసి మనకి ఆది బ్లౌజ్ అనమాట. సో ఆది బ్లౌజ్లో బ్యాక్ డాట్ దగ్గర నుంచి పైకి ఖర్చుతో కూడా కలిపేసి ఇలా పొడవు అయితే చూసుకుంటున్నాను. ఇలా పొడవు చూసుకొని ఒక లైన్ అయితే గీసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బిగినర్స్ అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను ఏ విధంగా మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ని ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకొని చూడండి, ఇది పొడవు అనమాట. బ్యాక్ డాట్ దగ్గర నుంచి పైన షోల్డర్ వరకు నేనైతే ఇలా పట్టుకొని పొడవు అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుందాం. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని ఏ విధంగా మనం బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేవి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఏ విధంగా తీసుకోవాలనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నప్పుడు బ్లౌజ్ని ఇలా తిన్నగా పరుచుకొని మనకి షోల్డర్ దగ్గర నుంచి నెక్ అనేది ఈ విధంగా చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి బ్లౌజ్ ఇలా పరుచుకున్నప్పుడు మనకి కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది నెక్ అనేది ఇలా వస్తుంది. సో ఈ విధంగా పరుచుకున్నప్పుడు ఇది వచ్చేసి నెక్ నెక్ ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, మనకు ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో అదే విధంగా నెక్ అనేది నేను డ్రా చేస్తున్నాను. అలాగే షోల్డర్ అనమాట. షోల్డరు ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి నడుము, ఇది టూ ఇంచెస్ అయితే ఖర్చు కోసం అని పెట్టుకున్నాను. ఇప్పుడు చంక దగ్గర చూడండి, పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని చంక రౌండ్ షేప్ అనేది ఇలాగ పట్టుకున్నప్పుడు మనకు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. కింద నుంచి సైడ్ జాయింట్ అనేది చూసుకోకూడదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా పైనుంచే షోల్డర్ అనేది మనం చంక ఆమ్ రౌండ్ అనేది ఇక్కడ మార్క్ చేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. చూడండి, ఇలా పట్టుకున్నప్పుడు కరెక్ట్గా వస్తుందన్నమాట. అలా కాకుండా మనం బ్లౌజ్ని కింద నుంచి చూసుకుంటే అప్పుడు చంక లోత్ అనేది ఎక్కువ వస్తుంది, హ్యాండ్ ఆమ్ రౌండ్ అనేది ఎక్కువైపోతుంది. సో అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా సరే పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి ఇలా అయితే పట్టుకుంటాను. ఇది వచ్చేసి మీకు అర్థం అవడం కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఇలా గీస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చంక రౌండ్ షేపు, ఇది వచ్చేసి నెక్ అనమాట.
ఇది చెస్ట్, మనకి చెస్ట్ స్టిచ్ అనేది ఇక్కడికి వస్తుంది. సో కరెక్ట్గా ఈ స్టిచ్ అనేది సరిపోతుంది. ఇది వచ్చేసి నెక్ రౌండ్ అనేది నేను మళ్ళీ మీకు కనబడేలాగా నీట్గా డ్రా అయితే చేస్తున్నాను చూడండి. ఇంతే, చాలా ఈజీగా సింపుల్గా బ్యాక్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా కటింగ్ అయితే చేసుకుంటే మనకి ఆది బ్లౌజ్ ఎలా ఉందో అదే విధంగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చంక ఆమ్ రౌండ్ కూడా ఒకసారి మనం స్టిచ్ దగ్గర నుంచి ఇలా ఫోల్డింగ్ చేసి ఇట్లా మడుచుకుంటూ చంక ఆమ్ రౌండ్ కూడా నేను ఈ విధంగా మెజర్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. సో మనకి సరిపోయిందనమాట. చంక ఆమ్ రౌండ్ కూడా కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఏ విధంగా మెజర్మెంట్స్ అయితే పెట్టుకున్నామో అదే విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ నుంచి చూడండి, అప్పుడే మీకు ఏ విధంగా మెజర్మెంట్స్ పెట్టుకుంటున్నాను, నీట్గా బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేస్తున్నానో మీకు అర్థమవుతుంది. బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఒకసారి టేప్తో కూడా మీకు అర్థం అవడం కోసం చూపిస్తున్నాను అంతే. ఇక్కడ టేప్ మెజర్మెంట్స్ అనేవి నేనేం తీసుకోవట్లేదు, ఓన్లీ ఆది బ్లౌజ్తోనే అలాగైతే చేస్తాను అనమాట. ఇప్పుడు మనం ఏ విధంగా మెజర్మెంట్స్ తీసుకున్నామో ఆ విధంగా బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలి. ఒకసారి నెక్ కూడా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని రౌండ్ నెక్ సెంటర్కి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇలా పెట్టుకొని చూసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. చూడండి, ఇందాక నేను ఆది బ్లౌజ్తో పెట్టాను కదా, దాన్ని ఒకసారి మళ్ళీ మధ్యకైతే నేను ఫోల్డింగ్ చేసి మెజర్ చేశాను, కరెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇలా తీసుకున్నప్పుడు మనకి బాడీ మెజర్మెంట్స్ మనకు ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో అదే విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోతుంది. చాలా నీట్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు నై ట్రై చేయండి. ఇది వచ్చేసి హై నెక్ బ్లౌజ్ అనమాట. సో హై నెక్ బ్లౌజ్లో మనకి చెస్ట్ అనేది చంక ఆమ్ రౌండ్ చెస్ట్ రెండు మ్యాచ్ అవ్వవు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మామూలు బ్లౌజెస్ అయితే కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి, కానీ హై నెక్ బ్లౌజులు పెద్దవాళ్ళ బ్లౌజులు అయితే మ్యాచ్ అవ్వవు. అది చూసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ కటింగ్ చేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేస్తాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ కూడా మనం చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో కటింగ్ చేసుకుందాం. ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం కటింగ్ అయితే చేసేసుకుందాం. ముందుగా ఒక మార్జిన్ అయితే నేను గీస్తున్నాను. ఇది ఇది వచ్చేసి ఖర్చు కోసం అనమాట. అలాగే మనం ఆది బ్లౌజ్ ఇలా బ్యాక్ సైడ్ ఇలా పరుచుకున్నప్పుడు ఆది జాకెట్ పొడవు అలాగే హ్యాండ్ పొడవు చంకలో కూడా ఇక్కడ మనం మార్కింగ్ చేసుకుంటున్నాము. సో ఇదనమాట. ఇక్కడ నుంచి నేను ఇట్లా హ్యాండ్ కరువు షేప్ అనేది నీట్గా ఇలా డ్రా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా వేసుకోవచ్చు. మనకి హ్యాండ్కి వచ్చేసి సైడ్ జాయింట్ అయితే పడుతుంది. సో ఎంత జాయింట్ పడుతుంది అనేది మీకు స్టిచ్ చేసేటప్పుడు నేను బ్లౌజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను. చూడండి, చంక డౌన్ వచ్చి త్రీ అండ్ హాఫ్ ఉంది.
సో ఇక్కడికైతే పెట్టుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ కదా, ఈ సైజు వాళ్ళకు త్రీ అండ్ హాఫ్ ఉండొచ్చు. నాలుగు ఇది ఒకటి ముప్పా మూడు ముప్పా ఉందనమాట. అందుకని చెప్పి నేను పావించి పైకి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేసేసుకుందాం. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా మిగిలిన ముక్క మీద క్రాస్గా పెట్టేసి చుట్టూ అవుట్లైన్ అయితే గీసేసాను ఫ్రెండ్స్. ఇలా గీసేయడం వల్ల చాలా ఈజీగా సింపుల్గా చిన్న చిన్న మార్పులతో మనం బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ అయితే చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఫస్ట్ నెక్, అది కూడా మనం ఉక్సులు ఉక్సుల వైపు పట్టి అనమాట. ఉక్సులు పట్టి ఇలా పట్టుకుంటే కరెక్ట్గా నెక్ అనేది ఇక్కడికి వస్తుంది. చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా పట్టుకున్నప్పుడు కరెక్ట్గా ఇక్కడికి వస్తుంది. అలాగే పైనుంచి కిందకి ఒక ఫోర్ ఉక్సుల దగ్గర మార్క్ చేసుకున్నాను. మన ఆది బ్లౌజ్లో ఫైవ్ ఉక్సెస్ ఉంటాయి కదా, వాటిలో ఫోర్ ఉక్సుల దగ్గర నుంచి పైనుంచి కిందకి ఫోర్ ఉక్సులకి నేను మార్క్ చేసుకున్నాను. అలాగే ఇది వచ్చేసి ఫ్రంట్ డాటు, మనకు ఆది బ్లౌజులో ఎలా ఉందో అదేవిధంగా ఫ్రంట్ డాట్ పొడవు కూడా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ అయితే గీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ డాట్ పొడవు ఎప్పుడైనా సరే మనం ఇలా పెట్టుకోవాలి. ఆది బ్లౌజులు ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్క్ చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా వస్తుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ అనమాట. మెయిన్ డాట్ ఇక్కడ నుంచి ఉసులు పట్టి దగ్గర నుంచి ఇక్కడికి ఒక త్రీ ఇంచెస్ అనమాట. త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. అలాగే డాట్ వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్, అలాగే డాట్ పై పొడవు వచ్చేసి రెండున్నర దాకా పెట్టుకున్నాను. ఈ సైజు వాళ్ళకి రెండున్నర అయితే సరిపోతుంది. ఈ చెస్ట్ అనేది చాలా అణిగినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఆ విధంగా వీళ్ళ బ్లౌజ్ కటింగ్ అయితే ఉంది. కొంతమంది అయితే షార్ప్గా పెట్టుకుంటారు, కొంతమంది అయితే అణిగినట్టుగా స్టిచ్ చేయించుకుంటారు. ఈ బ్లౌజ్కి అయితే అణిగినట్టుగా ఉంది కాబట్టి నేనైతే డాట్ పొడవు అనేది రెండున్నర తీసుకున్నాను. మూడు తీసుకుంటే మనకి చెస్ట్ అనేది చాలా షార్ప్గా వస్తుంది. సో అందుకని చెప్పేసి ఇది వచ్చేసి సైడ్ జాయింట్, అది కూడా ఇలా చూసుకొని సైడ్ జాయింట్ మార్క్ చేసుకున్నాను. సో టోటల్గా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా సింపుల్గా మనకి రెడీ అయిపోయింది. ఏ విధంగా అయితే మనం మార్క్ చేసుకున్నామో అదే విధంగా నేను కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ పార్ట్. సో టోటల్గా మనకి ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా ఏ విధంగా మనం కటింగ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకదాని మీద ఒకటి పరుచుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఎంత రావాలనేది అర్థమైపోతుంది. దాన్ని బట్టి మన ఫ్రంట్ పార్ట్ను కూడా కటింగ్ చేసేసుకోవచ్చు. చూడండి, మిగిలిన క్లాత్ ఏదైతే ఉందో దానిలో మనం ఇక్కడికైతే నేను తీసుకుంటున్నాను. మనకు వచ్చేసి షేప్ బెల్ట్ చూడండి, పొడవు ఒకసారి షేప్ బెల్ట్ మార్క్ చేసుకుంటే ఈ ఆది బ్లౌజు షేప్ బెల్ట్ అనేది చాలా తక్కువ ఉంది. రెండున్నర, ఇటు రెండు, కింద కూడా రెండు అనమాట. సైడ్ రెండున్నర, ఇటు సైడ్ రెండున్నర, మధ్యలో రెండు. మీకు షేప్ బెల్ట్ అనేది ఇంకా క్లారిటీగా కావాలంటే నా ఫుల్ వీడియో ఉందండి, ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని మనం కట్ చేసుకున్న లైనింగ్ ఇలా అడ్జస్ట్ చేసుకొని పరుచుకొని మొత్తం లైనింగ్ అనేది పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది నేను కటింగ్ చేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ అండ్ సింపుల్. ఇంట్లో మీ బ్లౌజెస్ మీరే చాలా నీట్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకి టోటల్గా మనం బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా సింపుల్గా పదే పది నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతే. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను షేప్ బెల్ట్స్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇందాక షేప్ బెల్ట్స్ అయితే కట్ చేయలేదు కదా, ఇక్కడ కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా పెట్టేసి షేప్ బెల్ట్ అయితే తీసేస్తున్నాను. టోటల్గా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.